నమస్తే, మీ కృష్ణమాచార్య జ్యోతిషాలయం, మీ కిషోర్ బాబు. ముందుగా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారాలు, మిత్రులకి శుభాశీస్సులు. ఈరోజు మనం తెలుసుకోవాలి అని అనుకుంటున్నటువంటి విషయం, గత వీడియోలో మేష, వృషభ, మిథున ఈ యొక్క మూడు రాసులు అక్టోబర్ నెలల ఫలితాల్ని మనం చూసాం. ఈరోజు మనం కర్కాటక రాశి వారికి ఈ యొక్క అక్టోబర్ నవంబర్ నెలల ఫలితాల్ని ఒకసారి చూద్దాం. అక్టోబర్ నెల ఈ కర్కాటక రాశి వారికి మనం చూసినట్లయితే, ఏదైతే వీళ్ళు ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో ఆ యొక్క ఉద్యోగ ప్రయత్నాలు అనేవి ఫలించే అవకాశాలు చక్కగా కనిపిస్తున్నాయి. ధనలాభం ఉంది. కాకపోతే వీరు ఎవరినైతే నమ్ముతారో వారి వలన మోసపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు కాస్త అప్రమత్తంగా ఉండి వ్యవహరించటం అనేది కొంతమేరకు మంచిది. స్థిరాస్తులు కలిసే అవకాశాలు ఉన్నాయి. ఏదైనా పని మీరు కాస్త ధైర్యంతో ప్రారంభించి చేసినట్లయితే ఆ యొక్క ప్రయత్నంలో మీదే విజయం అనేది వరిస్తుంది. ఒక విధంగా ఈ నెల అన్ని వృత్తుల వారికి కూడా చక్కగానే ఉంటుందని చెప్పాలి. ఆరోగ్యం చక్కగా ఉంటుంది. శుభ కార్యక్రమాలు అనేవి చేస్తారు. అన్నింట ఒక విధంగా మీదే విజయం అన్నమాట. ఇక నవంబర్ నెల ఈ యొక్క కర్కాటక రాశి వారికి మనం ఫలితాలు చూసినట్లయితే స్థిరాస్తి విషయాల్లో కాస్త ఏదైనా తగాదాలు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. కుటుంబ వ్యక్తుల మధ్య సామరస్యత లోపించి చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. పిల్లల వలన కాస్త మీకు చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ధనం వ్యయం అనేది వీళ్ళకి నవంబర్ నెలలో ప్రయాణాల ద్వారా కాస్త ధన వ్యయం అనేది జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి.
భార్యాభర్తలు వీలున్నంత వరకు ఒకరినొకరు అర్థం చేసుకుని మెలగటం అనేది కొంతమేరకు మంచిది. లేని పక్షాన ఈ నవంబర్ నెలలో వీళ్ల మధ్యన అన్యోన్యత అనేది లోపించే అవకాశాలు ఉన్నాయి. విదేశీ ప్రయాణాలు చేయాలి అని అనుకుంటున్నటువంటి వారికి ఈ నెల కాస్త ఊరట కలిగించే అవకాశం కనిపిస్తున్నాయి. వృత్తి వ్యాపారాల వారికి చక్కగానే ఉంటుంది. మీరు చేస్తున్నటువంటి పనుల్లో కాస్త ఉత్సాహం అనేది చక్కగా కనిపిస్తుంది. కీర్తి, వృద్ధి ఇవి చక్కగా ఉన్నాయి. కాకపోతే మీరు మధ్యవర్తిత్వం చేసే అవకాశాలు ఉన్నాయి. కాస్త ఆలోచించి చక్కగా ఇటువంటి కార్యక్రమం చేయటం కొంతమేరకు మంచిది. లేని పక్షాన కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది మిత్రులారా, ఈ యొక్క కర్కాటక రాశి వారికి కొన్ని రకాలైనటువంటి ఫలితాలు చెప్పడం జరిగింది. ఇది ఈ కర్కాటక రాశి వారికి సంబంధించినటువంటి వారికి ఉద్దేశించి చెప్ చెప్పటం అనేది జరిగింది. మీ పూర్తి వివరాలు తెలుసుకోవాలి అని అనుకుంటే మీ వ్యక్తిగత జాతకాన్ని ఆధారంగా చేసుకుని చూడటమే కొంతమేరకు మంచిది. మీ time, date of birth, place of birth మీరు పెట్టినట్లయితే చక్కగా మీ యొక్క వ్యక్తిగత జాతకం అనేది చూసి చెప్పటం అనేది జరుగుతుంది. మిత్రుడికి ఇంకా ఏదైనా సందేహం తెలుసుకోవాలి అని అనుకుంటే చక్కగా మీరు కామెంట్లో తెలియచేయగలరు. ఎప్పుడు కూడా మన మిత్రుల కోసం ప్రతి విషయాన్ని కూడా ఉచితంగానే చెప్పటం జరుగుతుంది మన ఈ కృష్ణమాచార్య జ్యోతిషాలయం నుండి. మిత్రుడు గ్రహించ ప్రార్థన. నమస్తే. మీ కృష్ణమాచార్య జ్యోతిషాలయం, మీ కిషోర్ బాబు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. నమస్తే.